ఇదిగోండి ఫైనల్ గా శ్రీకాకుళం అయితే వచ్చేసాం అనమాట. Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs. And so friends, ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఫైనల్ గా వచ్చిన వచ్చిందైతే అయిపోయింది అనమాట. పెళ్లి కోసం వచ్చాము, అయిపోయింది. ఇంకా చెల్లి చూసారు కదా, మా చెల్లె కూడా ఆల్రెడీ వెళ్ళిపోయింది ముందు రోజు, మాకంటే ముందు రోజు వెళ్ళిపోయింది. అండ్ మేము కూడా ఇప్పుడు ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా టెన్ డేస్ ఉందాం అనుకున్నాం, బట్ కుదరట్లేదు అనమాట. ఎందుకేంటనేది మీకు నెక్స్ట్ బ్లాగ్స్ అయితే చెప్తూ ఉంటాను. హైదరాబాద్ ఎప్పుడు వస్తామంటే ఒక వన్ ఇయర్ అయిపోద్ది అండి హైదరాబాద్ వచ్చేసరికి. సో వీళ్ళు అమ్మ బాయ్ చెప్పు.
వన్ ఇయర్ బాయ్.
బాయ్ అమ్మమ్మ, అమ్మ బాయ్ అమ్మ, ఓకేనా? మళ్ళీ వన్ ఇయర్ బట్ కుదరట్లేదు.
ఒక్కరోజు కూడా ఉండలేకపోతే పది రోజులు ఉంటారు వీళ్ళు.
ఇదండి ఇదండి. ఏంట్రా నీకు చూపించట్లేదా? నీకు చూపించి బాగున్నావా? ఏంటమ్మా డబ్బులు? ఆ డబ్బులు వద్దమ్మా.
ఏమన్నా ఎదురు ఏటి కొనుక్కోండి.
ఐదు వందలు ఐదు వందలా? ఇద్దరికిద్దరికి ఐదు వందలు ఇస్తుంది. వద్దని చెప్పాలి, అయిపోయినా సార్
వద్దు వద్దు ఉండండి,
ఇవ్వకూడదమ్మా డబ్బులు. డబ్బులు ఇస్తుంది ఫ్రెండ్స్ చూడండి, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నాకు ఇచ్చాను మన తర్వాత మీరు ఉంచుకోకూడదు.
వద్దు అన్నీ.
ఇదన్నమాట. ఇదిగోండి బయటకైతే వచ్చామన్నమాట. ఏమీ బుక్ అవ్వట్లేదు, చాలా క్యాన్సిల్ అవుతూనే ఉన్నాయి అనమాట. టైం వచ్చేసి ఫోర్ అయిపోతుందండి, ట్రైన్ టైం కూడా అయిపోతుంది.
నాలుగు అయిపోయింది ఇప్పుడు.
కొంచెం వర్క్ ఉండడం వల్ల వేరే దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఏదో వచ్చినట్టుంది,
మా పక్కన షాప్ ఉందండి, ఏమైనా కొనుక్కోవాలంటే
కొనుక్కోవచ్చు. అమ్మ ఒక్క రోజు కూడా ప్రశాంతంగా లేకపోతున్నాం వచ్చేసి,
లేదు. వాళ్ళకి ప్రశాంతం లేదు, ఉన్నోళ్ళు ప్రశాంతం ఉంచలేదు, అంతే.
అంతేనమాట. వచ్చింది మేము తెచ్చిన ఫోర్ బ్యాగ్స్, ఇది ఖాళీ అవుతుంది అనుకున్నాం, ఖాళీ అయితే అవ్వలేదు. ఇది కూడా నిండిపోయింది అనమాట ఒకటి ఎక్స్ట్రా. అసలు క్యాబ్ అయితే బుక్ అవ్వలేదండి ఇప్పటి వరకు. మళ్ళీ ఆటోనే డైరెక్ట్గా ఇట్లా వస్తే ఆటోకే వెళ్ళేస్తున్నాము. టూ త్రీ క్యాన్సిల్ అయిపోయేవి, కాలేదనమాట. లియాన్ అమ్మమ్మ దగ్గర ఉండిపోతావా?
ఆ,
అమ్మమ్మ దగ్గర ఉండిపోతావా?
ఒక రోజు కూడా ఉండరండి.
హాయిగా ఉంటావా? అబ్బచ్చా ఒక్కరోజు లేకపోతే వదలే వదలనా తమ్ముడు అని అంటావు. ఇంకా లగేజ్ అంతా ఇదిగోంటే లోపలైతే పెట్టేశారు.
సరేనా?
టైం ఒకటి అయిపోతుంది.
సరేనా? సరే మమ్మీ, నేను చేయను.
మంచిగా ఉంటావు కదా అను.
సరే మమ్మీ, నేను చేయను.
అది అంతవరకేనా అమ్మా?
వీడియో వరకేనా?
నేను అంతే వీడియో వర్క్ చేయను అంతది అంతే.
అమ్మా
బాయ్
రాము.
మమ్మీ, ఇది అంటిపోతుంది.
బాయ్.
అమ్మగల బాయ్ చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారి నేను మాత్రం వస్తాను, వన్ ఇయర్కి అలా వస్తుంటాను. కానీ ఈసారి అయితే ఎన్ని డేస్ కూడా ఉండలేదు. అది కూడా ఒక కారణంతో వెంటనే వెళ్ళిపోవాల్సి అయితే వస్తుందండి. అన్నయ్య పెళ్ళికి వచ్చిన తర్వాత ఒక టెన్ డేస్ ఉందాం అనుకున్నాము. ముందు నుంచి అన్ని ప్లాన్ అండి, మేము రిజర్వేషన్ అన్నీ కూడా ముందు నుంచి చేసుకున్నాము. అందులో ఇంకోటి ఏంటంటే మా ట్రైన్ అనేది చాలా లేట్ అనమాట. ఎందుకు ఏంటనేది కూడా వీడియోలో చూపిస్తాము. అండ్ మా ఇంటి నుంచి అయితే సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. క్యాబ్ బుక్ అవ్వలేదు కాబట్టి ఆటోలో బుక్ చేసుకుని ఎలానో ఒకలాగా టైం అయిపోతుంది కదా అనేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే వచ్చామండి. సో ఇక్కడ పిల్లలతోని మేము అందరూ చూడండి, మాలాంటి ప్యాసింజర్ చాలామంది అండి అలా బుక్ అయిపోయారు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మేము ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాము. ఎందుకంటే ట్రైన్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ కదా విశాఖ. అండ్ పల్క్నామా అనుకోండి ఫోర్ ఓ క్లాక్కి మా చెల్లి వెళ్ళింది పల్క్నామా, దాని అదైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. బట్ విశాఖ ఎప్పుడు కూడా ఎడ్ల బండి అంటే చాలా లేట్ లెక్కనే ఉంటుంది. కానీ ఆ లేట్లో సహా ఈసారి అయితే మరీ టూ మచ్ లేట్ అనమాట.
ట్రైన్ అయితే చాలా అంటే చాలా లేట్ అనమాట, సెవెన్ ఓ క్లాక్కి. సో అందుకోసం కొంచెం ఇదిగోండి సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరికి అయితే షాపింగ్ అయితే ఫుల్గా చేశాను అనమాట. టూ అవర్స్ టైం ఉందనేసి ఇంకా మా హస్బెండ్కి మా హస్బెండ్కి బాబు దగ్గర పెట్టేసి వచ్చాము. నేను పాప అయితే వచ్చామన్నమాట. తాగు తాగు, ట్రైన్ టైం అవుతుంది. ఓకే గైస్, ఇదిగోండి ఇక్కడ ఉందమ్మా, ఇదే చూసావా? నీకేమైనా కావాలా? తాగు తాగు. ఇదిగోండి గైస్, ఇట్లా మంచిగా ఉంటాయి తక్కువ ప్రైజెస్లో. ఇంకా డైలీ వేర్కి నేను అన్నీ తీసుకున్నాను, మీకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇంకా ఇక్కడ టైం పాస్ చేస్తున్నాను నేనైతే, టైం ఉంది.
యాక్చువల్గా విశాఖ రైట్ టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్కి తీస్తాడు, కానీ తర్వాత సిక్స్ ఓ క్లాక్ అన్నారు, ఒక గంట లేట్ అన్నారు, మళ్ళీ తర్వాత సెవెన్ ఓ క్లాక్ అన్నారు, మళ్ళీ తర్వాత ఎయిట్ ఓ క్లాక్ అన్నారండి. అలా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే అయిపోయింది. ఎయిట్ థర్టీకి కరెక్ట్గా ట్రైన్ అయితే వచ్చింది. ఈ ట్రైన్ టికెట్స్ మేము ఎప్పుడంటే ఫార్టీ డేస్ ముందే అండి అన్నీ తీసుకున్నాము, పెళ్ళిళ్ళు ఉండడం కారణంగా. కానీ ఇప్పుడు కూడా కన్ఫర్మ్ కాలేదు. అందులో ఆర్ఏసీ అయితే వచ్చిందండి. మా చెల్లెలు మీరు చూసుంటే తనకు కూడా ఆర్ఏసీ, ఇంకా తనకు కూడా కన్ఫర్మ్ కాలేదు. మావి త్రీ టికెట్స్ తీస్తే ఒకటే కన్ఫర్మ్ అయింది. అందులో ఇద్దరు పిల్లలతోనే నేను ఒకటే సీటు, మా హస్బెండ్ ఇంకొక తనైతే అలానే కూర్చున్నారండి నైట్ అంతా కూడా. ఏం చేస్తారు ఇంకా ఇక్కడ అవ్వదు కాబట్టి పిల్లల్ని నేనైతే పడుకొని పెట్టేసుకున్నాను. మేము ఇంటి నుంచి ఇంకా పార్సల్ తెచ్చేసుకున్నాం, ఎందుకంటే హైదరాబాద్ ఫుడ్ని మళ్ళీ మిస్ అవుతాం కదా అనేసి ఫ్రైడ్ రైస్ ఇంకా నూడిల్స్ అయితే ఒక్కొక్క ప్యాక్ అయితే తీసేసుకున్నాం. చక్కగా ఎయిటీ రూపీస్ ఉంటుంది, ఫుల్గా కడుపు నిండా తినేసాము. మళ్ళీ ఈ ఫుడ్ని మళ్ళీ ఇక్కడ దొరకదనమాట ఊర్లో, అందుకోసమే అక్కడే ఆ రోజు ఫుడ్ తెచ్చేసుకున్నాము. మళ్ళీ ఇబ్బంది కాకుండా అమ్మకి మళ్ళీ ఇబ్బంది పెట్టాలి, అవన్నీ వండమని చెప్పాలి కదా, ఎందుకు అమ్మ ఆల్రెడీ మటన్ చేసింది, ఇంకా తర్వాత అన్నీ చేసిందండి, గారెలు కుడుములు అన్నీ చేసి పెట్టిందనమాట. అవి తినేసాము ఇంటి దగ్గర తెల్లవారిని. అవి నేను మీకు చూపించలేదు. అండ్
ఏదైనా బాధ అవుతుంది, మా డాడీ మాత్రం మా సీట్కి చూసావా?
అండ్ వేరే సీట్కి వెళ్ళి వాళ్ళు ఇంకా ఇద్దరు అనమాట, ఇంకొక అతను.
మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, మాకు ఫ్రెండ్స్ మా తమ్ముడు ఎప్పుడు కొట్టినా కూడా మాడదు.
ఇక్కడ పిల్లలతో నేను అనమాట.
ఎలాగంటే ఎప్పుడు చూసినా కూడా పాలు పంపుతాడు, ఆ ఫ్రిడ్జ్లో పెరుగు పంపుతాడు, ఆ అలా గుంపుకొని ఉంటాడు. మమ్మీ కొడుతూనే ఉంటాడు, కానీ ఈడ అస్సలు మాడడు.
అది మారనే మారడాడు. ఇలాంటి పిల్లలు చాలా ఉన్నారు ఇంకా కదా. వీడు అల్లరి మాత్రం తగ్గదు.
ఏదైనా టానిక్ ఉంటే ఫ్రెండ్స్, మీ దగ్గర ఏదైనా టానిక్ టానిక్ ఉన్నది పేరు
టానిక్ వేసేదమ్మా తమ్ముడికి.
టానిక్.
చిలక చిలక మాటలు గుర్తుంటాయని అలానే పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ అయ్యింది. మార్నింగ్ మేము లేచింది నైన్ ఓ క్లాక్ అలా లేచాము. అసలు టెన్ ఓ క్లాక్ వెళ్ళాల్సిందే శ్రీ శ్రీకాకుళము.
సో ఇంక ఇదిగోండి మార్నింగ్ అయితే అయ్యిందనమాట. ఇప్పుడు సామర్లకోట రీచ్ అయ్యాము. నెక్స్ట్ బోగీలు ఉన్నారనమాట. జర్నీ అంటే మామూలుగా లేదు, పిచ్చి లేస్తుంది అట్లా ఉంది.
డాడీ మన డాడీ ఏడు?
ఫుల్ త్రీ అవర్స్ లేట్ కదా.
మమ్మీ మన డాడీ ఏడు?
డాడీ వేరే దగ్గర ఉన్నాడు. ఇంక ఈరోజు త్రీ ఫోర్ అయిపోతే ఇంటికి వెళ్ళేసరికి. నార్మల్గా అయితే రైట్ టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అనుకుంటా. మంచి కూర్చో.
విశాఖపట్నం.
ఏంటమ్మా?
విశాఖపట్నం.
విశాఖపట్నం. మేము ఇట్లా కట్టేసాము, డిస్టర్బెన్స్ ఏమి ఉండదు అనేసి. ఇడ్లీ అయితే పెడుతున్నాను. అమ్మ నైట్ పెట్టింది ఇడ్లీ, సో అదేం ఖరాబ్ కాలేదు. లాస్ట్ టైం కూడా మా సిస్టర్ అండ్ మేము వచ్చాం కదా, అప్పుడు కూడా విజయవాడ వరదల వల్ల టూ డేస్ అనమాట ట్రైన్ ఉండిపోయాము.
మమ్మీ మీకు
ఇప్పుడైతే ఫోర్ ఫోర్ అవర్స్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ చెప్తున్నాను.
మా మా అక్క బాగా అల్లరి చేస్తారు కానీ మంచిగా.
సో వైజాగ్ అయితే వచ్చిందండి, పన్నెండు గంటలకు వచ్చింది అనుకుంటా. అక్కడ మా వారికి తీసుకొని వచ్చేయమన్నాను, ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ అంతగా బాగోదు కాబట్టి. ఇంకా వైజాగ్లో అయితే చాలా బాగుంటుంది ఫుడ్ మొత్తం తెచ్చేసారు. హండ్రెడ్ రూపీస్ అంట. అది మేము నలుగురం తిన్నాం తెలుసా, అంత బాగుంది ఫుడ్ అయితే. చాలా ఎక్కువ అయితే రైస్ అయితే వచ్చింది. అదే ట్రైన్లో తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ వరకు పడుతుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి, కానీ మంచిగా ఉంటుంది. అలానే నేను ఒక స్టేషన్లో మనకి ట్వంటీ మినిట్స్ అయితే ఆపిండ్రు, ఇంకా అప్పుడు తీసుకొని రమ్మన్నాను అనమాట. యాక్చువల్గా ట్రైన్ అయితే నేను అనుకున్నది ఏంటంటే క్యాన్సిల్ అయిపోద్దేమో అనేసి అనుకున్నాను. ట్రైన్ అంత లేట్ అవుతుందంటే మా వారికి ఒకటే చెప్పా, క్యాన్సిల్ అయిపోతే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం అనేసి. అండ్ ఇక్కడ ఇంకొక మీకు చెప్పలేదండి, నేను నైట్ పడుకున్నప్పుడు నా పట్టీలు, నా ఒకటి పట్టీ అయితే కింద పడిపోయిందనమాట. పడిపోయేసరికి నాకు అది అసలు గుర్తే లేదు, కేవ్ కూడా లేదనమాట. మార్నింగ్ నేను లేచి బ్రష్ చేశాను, అప్పుడు కూడా నాకు పట్టి మీద ధ్యాస అయితే లేదండి. కానీ మా ఎదురు ప్యాసింజర్ వాళ్ళు ఏం చేశారంటే, నా పట్టి నైట్ ఎప్పుడైతే పడి పడిపోయిందో అప్పుడే తనైతే తీసేసి తన దగ్గర జాగ్రత్తగా పెట్టిందంట. మార్నింగ్ నాకు లేచి ఇచ్చింది అండి. నిజంగా ఈ రోజుల్లో కూడా అలాంటి వాళ్ళు ఉంటారనేసి నేను అనుకున్నాను తను చూసిన తర్వాత. అదే మాట తనతో కూడా చెప్పాను, చాలా thanks అండి ఇచ్చినందుకు అనేసి.
ఇంక ఇదిగోండి ఫైనల్గా శ్రీకాకుళం అయితే వచ్చేసాం అనమాట. రీచ్డ్. ఎట్లుందంటే ఇప్పుడు టైం వచ్చేసి త్రీ త్రీ అయింది కరెక్ట్గా. ఇప్పుడే దిగాము. ట్రైన్ అయితే మూవ్ అవ్వండి. స్టేషన్ దగ్గర అయితే ఇప్పుడే దిగాము. ఐదు గంటలండి, పదికి రావాల్సింది మూడు గంటలకు వచ్చింది. అంటే ఐదు గంటలు లేట్ అనమాట. ఫైవ్ అవర్సేనా? Five hours late. ఇంక ఇప్పుడు వచ్చాము, ఎప్పుడో వెళ్ళి రెస్ట్ తీసుకోవాల్సింది మేము. అబ్బబ్బబ్బా, ఎండలు మండిపోతున్నాయి ఊర్లోనైతే. ఇప్పుడైతే మేము ఏదో ఒకటి పట్టుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఆటోనో బస్సు క్యాబు ఏదో. సో శ్రీకాకుళం స్టేషన్ ఫేసులు చూడండి మాడిపోయినాయి అన్నమాట. నిన్న నాలుగు గంటలకి ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము, ఎనిమిదిన్నరకి సికింద్రాబాద్ స్టేషన్లో అయితే ట్రైన్ వచ్చింది. అంతే. వీడు ఏదో కియాను
పట్టుకెళ్ళిపోయి వెనక ముందు చూడకు.
పట్టుకోవాలి గల. ఇదిగోండి ఇంకా వెళ్ళిపోతున్నాం మేము స్టేషన్ నుంచి.
ఇంకా మేమైతే విలేజ్కి అయితే రీచ్ అయ్యాము. సేఫ్గా జర్నీ చేసి వచ్చేసాము. రామేమో అనేసి టెన్షన్ పడ్డాము, కానీ వచ్చేసాము. సో ఇంకా రావాల్సి అయితే వచ్చింది. ఇంక ఇంటికైతే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మాకు స్టేషన్ నుంచి గట్టిగా one one and half hour అనమాట ఇంటికి వెళ్ళేసరికి.
ఓ ఆగు వీక్షిత, బాటిల్ బాటిల్ అమ్మా ఇస్తున్నారు. త్రీ బ్యాగ్స్, ఫోర్ ఫైవ్ అయి ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసామండి. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయ్యింది, నాలుగున్నర. ఓరే బాబు, ఏ ఏడు చేస్తారు ఇంకా. విక్కిలియాన్ష్ ఇట్రా ఇట్రా. ఇక్కడ ఐదు గంటలు అనమాట లేట్ అయ్యింది ట్రైన్. ఇప్పుడైతే ఇంక వచ్చేసాము.
ఆగో.
ఫుల్ టైర్డ్ ఫుల్ టైర్డ్ అనమాట. ఒక ఒకేషన్ అయితే ఉందన్నమాట, దానికోసం మెయిన్ ఒకేషన్ అది ఏంటనేది మీకు తర్వాత వీడియోలో చెప్తాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి సో మంచిగా తాగండి మజ్జిగ,
వెళ్ళిపోతాను.
డైట్ రా తాగండి, స్నానాలు అవ్వాలి, అన్నీ అవ్వాలి, ఓకేనా?
ఇక్కడ స్నానం చేసిందా తీసుకోవచ్చు.
ఫస్ట్ మేము వెళ్ళాలి.
ఇప్పుడు వచ్చాం కాబట్టి ఫ్రెష్ అయితే అవుతాం అనమాట. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends. Tired అంతా కూడా నా ఫేస్లో కనిపిస్తుంది కదా, అంత అంటే అంత టైర్డ్ అయిపోయాము ట్రైన్లో అలా. ఇంకా ఇదన్నమాట. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.